ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
జై జగన్, పేదల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జై.
వెంకటగిరి రాజా కుటుంబీకులు ఎస్వీబీసీ చైర్మన్ సాయికృష్ణ యాచేంద్ర, వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని వెంకటగిరి మండలంలోని పాలెంకోట, మొక్కలపాడు, లాలాపేట గ్రామాల్లో నిర్వహించారు. వైసీపీ పార్టీ విజయానికి మీరందరూ సహకరించాలన్నారు. వెంకటగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామ్ కుమార్ రెడ్డి, తిరుపతి ఎంపీ అభ్యర్థి గురుమూర్తులను గెలిపించాలని, వీరి గుర్తు ఫ్యాన్ అని వెంకటగిరి రాజా కుటుంబీకులు సాయికృష్ణ యాచేంద్ర, సర్వజ్ఞ కుమార్ యాచేంద్రలు అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మస్తాన్ యాదవ్, పట్టణ convener Delhi Babu, councillor M A Narayana, Raja కుటుంబీకుల అభిమానులు ఆవుల వెంకటేశ్వర్లు, ధనంజయ తదితరులు ఉన్నారు.
పాలెంకోట అంటే మా సొంత ఊరితో సమానం అనుకుంటాం. ఎందుకంటే తరతరాలుగా అనేక కారణాల వల్ల మా పెద్దోళ్ళు వేటకు వెళ్తున్నప్పుడు, అడవులకు వెళ్తున్నప్పుడు ఈ గ్రామం నుంచే పోయేవాళ్ళు. మీ పెద్దోళ్ళతో కలిసి వెళ్ళేవారు వేటలకి. కాబట్టే ఈ వెంకటగిరి నియోజకవర్గంలో మా వెంకటగిరిలో తప్ప ఇంకెక్కడ ఇల్లు లేదు. కానీ పాలెంకోటలో ఉంది. మాకు వెంకటగిరి తర్వాత మా ఇంకొక ఇల్లు పాలెంకోటే. మా సొంత ఊరుగా భావిస్తాం. ఏ రోజైనా రాబోయే కొత్త తరాలకు తెలియదేమో, పెద్దలు మీరు చెప్పండి. ఎందుకంటే మన చరిత్ర మనం మర్చిపోకూడదు.
మీ సహాయం వల్ల మేమన్నీ అనుకూలాలు సంపాదించుకొని గౌరవంగా బతుకుతా ఉన్నాం స్వామి.
ఈ మందిరం కావచ్చు, సచివాలయం కావచ్చు, ఈ చోట్ల అందరూ బిఎస్
ఆ దేవుడి గుడి కూడా
అసలు పాలెంకోట అని పాలెంకోట అని పేరు ఎందుకు వచ్చిందంటే పాలిగారులు ఉండేవాళ్ళు పూర్వం దుర్గం పైన.
పెద్దోళ్ళు మీరు పాలెంకోట దొరలే కదా.
వాళ్ళు ఈ గ్రామంలో ఒకప్పుడు ఉన్నారంట. కాబట్టి పాలిగారులు ఉన్న ప్రాంతాన్ని పాలింకోట అంటారు. కాబట్టి ఈ గ్రామాన్ని పాలెంకోట అన్నారు. మీది ఒక చరిత్ర గల్ల ఊరు, మీది చిన్న ఊరు ఏం కాదు, మీది ఒక చరిత్ర గల్ల ఊరు. సరే, అవన్నీ మనం తీరిగ్గా కూర్చొని మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకోవచ్చు. ఈరోజు మేము వచ్చింది ముఖ్య తెలియజేస్తున్నా. ఒక విషయం మటుకు వాస్తవం, మీరు అడిగింది చాలా తక్కువ అనుకుంటున్నా. ఎందుకంటే మన వెంకటగిరి నియోజకవర్గంలోనే అత్యధిక వెనుక వెనుకబడ్డ గ్రామం ఏదంటే మొక్కలపాడు అని చెప్పుకునేవారు నాకు తెలిసినంత వరకు. ఇంకేదైనా ఉందేమో, నాకు తెలిసినంత వరకు మొక్కలపాడే అనుకునేవారు. ఈ రోజుకి వాటర్ ట్యాంక్ లేదు, ఒక బోర్ గుండా మీకు నీళ్ళు వస్తున్నాయంట. ఇటువంటి సమస్యలు ఇంకా ఉన్నాయంటే ఇది వాస్తవంగా మీకు మీరు అడిగింది చాలా న్యాయం, తక్కువ అనుకుంటున్నా. ఎందరో ఎందరో ఎమ్మెల్యేలు అయ్యారు, ఎందరో వచ్చారు, కానీ మీరు మొక్కలపాడు మటుకు మొక్కలపాడుగానే ఉంది.
పెద్ద అభివృద్ధి గ్రామంలో జరగాల, జరగాల్సినటివి చాలా ఉన్నాయి. కానీ ఒకటి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ వచ్చిందా? వచ్చిందా? మీ ఇళ్ళకే వచ్చి పెన్షన్లు ఇచ్చారా? మీ బిడ్డల్లో కొంతమంది వాలంటీర్లు అయ్యారా? అయ్యారా లేదా? అయ్యారు కదా. సచివాలయం పాలెంకోటలో మీ పంచాయతీలో సచివాలయాల్లో కూడా కొంతమందికి ఉద్యోగాలు వచ్చాయా? ఇంత మాత్రం పేద ప్రజల గురించి ఆలోచించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. పాలెంకోటలో ఉన్న మన మొక్కలపాడులో ఉన్న పేద ప్రజల గురించి కూడా ఆలోచించి చేసేది ఆయనే. పేదల పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈరోజు ఎన్నికలు జరిగేది పేదల పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి, పెత్తందారుల పార్టీ తెలుగుదేశం పార్టీకి, ఇతర పార్టీలకి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు పేదల పార్టీ ఆలోచించండి. తెలుగుదేశం ఇది వరకు ఉండింది, ఇది ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం కాదు, నేను చెప్పేది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న తెలుగుదేశం పార్టీలో ఇన్ని సంక్షేమ పథకాలు ఇంత మారుమూల ప్రాంతానికి నేరుగా మీ ఇంటికి వచ్చి జరిగాయా? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. జరిగాయమ్మా?
జరగలేదు సార్.
అంటే ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే జరిగాయి అంటే అర్థమైంది.
జగనన్న వచ్చిన తర్వాత కదా సార్ ఇవన్నీ జరిగింది.
అవునమ్మా, బ్యాంకులో పడ్డాయి. బ్యాంకులో పడేదానికి కారణం కూడా ఈ రెండు నెలలు ఎలక్షన్ కమిషన్లకి తెలుగుదేశం వారు సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే వాళ్ళ ఎన్జిఓ ద్వారా కోర్టులో కేసు వేసి వాలంటీర్లను పక్కకు పెట్టండి, వాలంటీర్లు ఉంటే జ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు పడతాయని చెప్పి పక్కన పెట్టించి ఒక నెల సచివాలయంలో ఇచ్చారు, ఇంకొక నెల మీ పెన్షన్ల కోసం బ్యాంకులకు పొమ్మన్నారు ఈ ఎండల్లో. రేపు కానీ అధికారానికి వస్తే అమరావతికి రమ్మంటారు మీ పెన్షన్లకి, బ్యాంకులకు కూడా కాదు. పెన్షన్ తీసుకోవాలంటే అమరావతికి వచ్చేస్తారు. దయచేసి ఆలోచించండి, వాస్తవాలు గ్రహించండి, మీకు జరిగినటివి చూడండి. నేరుగా మీ ఇంటికి అభివృద్ధి వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే. మన ప్రాంతం అవును ఇంకా చేసుకో చేసుకోవాల్సినటివి చాలా ఉన్నాయి, న్యాయబద్ధమైనవి అడిగే ఇవన్నీ కావాలంటే మేము చేయగలాలంటే మీరందరూ ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి ఆయన పెట్టిన అభ్యర్థులు ఎంపీ గురుమూర్తి గారిని, శాసనసభకి రామ్ కుమార్ రెడ్డి గారిని మనం గెలిపించుకోగలిగితే మన గ్రామాలు పేద ప్రజల పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీ గెలుస్తుంది, ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళీ మన పల్లెలు పచ్చగా ఉంటాయి. లేదా పెత్తందారి పార్టీ వచ్చేస్తుంది. పొరపాటు చేసామంటే ఇంకెవరో పెద్దోళ్ళు ఎక్కడో రాష్ట్ర క్యాపిటల్లో రాజధానిలో ఉండే వాళ్ళు బాగుపడతారు, కానీ మనకి దిక్కు మొక్కు కూడా ఉండదు. దయచేసి ఆలోచించి మీరందరూ ఫ్యాన్ గుర్తుపైన ఓటేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. పథకం అయినా మీకే పెట్టారు, అమ్మఒడి కానీ రైతు భరోసా ఒకటి రైతులకు ఇచ్చారు, ఎందుకంటే వ్యవసాయం వాళ్ళు చేస్తారు. కానీ మిగతా పథకాలన్నీ ఎక్కువ మహిళలకే ఇచ్చారు. ఆయన పేద ప్రజల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇది నేను చెప్పనవసరం లేదు, మీరే ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన అయిన తర్వాత ఈ సచివాలయాలు మన ఊర్లోకే సచివాలయాలు రావటం, ఏ చిన్న పనికైనా అంతకుముందు మీరు వెంకటగిరికి పోవాలా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలా, లేకపోతే ఎండిఓ ఆఫీస్కి పోవాలా. ఇప్పుడు మీ ఊర్లలోనే వాలంటీర్లు సచివాలయం ద్వారా మీ ఇంటికి వస్తున్నాయా లేదా? పెన్షన్లు మీ ఇంటికి తెచ్చిస్తున్నారా లేదా? వస్తున్నాయా లేదా పెన్షన్లు? రెండు నెలలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేరు ఇప్పుడు ఎన్నికల వల్ల, అంటే ఆపద్ధార ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎలక్షన్ కమిషన్ ఈ రెండు నెలల్లో ఏం చేశారు? మొదటి నెల పెన్షన్లు ఏమన్నారు? సచివాలయం అన్నారు. సరే, ఊర్లలో జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యమాని సచివాలయాలు కట్టారు కాబట్టి అక్కడ తీసుకున్నారు. మళ్ళీ మరుసటి నెల ఏం చేస్తారు? అమ్మ ఇట్ట చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోట్లు పడుతున్నాయని చెప్పి బ్యాంకులు అన్నారు. వెంకటగిరి పోవాలి, ఈ ఎండల్లో బ్యాంకులు పోగలుగుతారా? చల్లగా ఉన్న ఈ టైంలో బ్యాంకులు ఉంటాయా? ఉండవు. పది గంటల నుంచి నాలుగు గంటలు ఎట్టుంది, కాలు బయట పెట్టలేము. ఆ టైంలో బ్యాంకులు పోయి తీసుకోమన్నారు. అది తెలుగుదేశం ఆలోచన. పేద ప్రజల గురించి ఆలోచించే వాళ్ళైతే వాళ్ళ ఎన్జిఓ ఫార్మ్ తరఫున కేసు వేసి, నేను చెప్పేది కదా ఇది వాస్తవం, వాళ్ళే అడగండి, సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే దాని ద్వారా వేయించి వాలంటీర్ల ద్వారా ఇవ్వకుండా వాలంటీర్లను పక్కకు పెట్టేసింది తెలుగుదేశమా కాదా? పేద ప్రజల గురించి ఆలోచించే వాళ్ళంటే ఇదే నాకు అనిపిస్తూ ఉంది. ఈసారి వాళ్ళు గెలిస్తే మటుకు పెన్షన్లకు అమరావతికి రమ్మంటారు. ఇక్కడ కూడా ఇవ్వరు, వెంకటగిరిలో కూడా ఇవ్వరు, అమరావతికి పోవాలి మేము, విజయవాడకి. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకోండి, ఈ ఎన్నికలు జరిగేది పేద ప్రజల పార్టీ వైఎస్ఆర్సీపీ, పెత్తందారుల పార్టీ కూటమి, ఈ రెండింటి మధ్యన ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధాంతం ఏంది? ముందు పేద ప్రజలు బాగుపడాలా. ఎక్కడో మారుమూల ప్రాంతాలు, మన మన లాలాపేట లాంటి ప్రాంతంలో వాలంటీర్ వ్యవస్థ, లేకపోతే నేరుగా బ్యాంక్ అకౌంట్లో ఆయన బటన్ నొక్కితే నేరుగా మీకు డబ్బులు పడుతున్నాయంటే నేరుగా నేను నా ప్రజలు పేద ప్రజలకు చేయాలనే ఉద్దేశం ఆయనకు ఉందా లేదా ఆలోచించండి. లేదు ఒక రాజకీయ నాయకుడిని పెట్టి ఆ నాయకుడి దగ్గర పోయి మీరు అడుక్కోవాలా, ఆ రాజకీయ నాయకుడే చెప్పితే ఒక ఇంకొక ఎమ్మెల్యేకి చెప్పాలా, ఆ ఎమ్మెల్యే ఒక మంత్రికి చెప్పాలా, ఆ మంత్రి చంద్రబాబు నాయుడుకి చెప్పాలా, అప్పుడు మీకు రావాలని గత పథకం బాగుందా? ఇప్పుడు మీ పిల్లలే వాలంటీర్లుగా ఉండి మీకు అవసరమైతే మీరు అర్హత ఉంటే నేరుగా మీ అకౌంట్స్లోకి పడిపోవటం బాగుందా? ఒకసారి ఆలోచించుకోండి మీరే. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు తెచ్చిన పథకాలనే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే నేను వస్తాను నేను ఇస్తాను అంటున్నాడు. దీన్ని నమ్మొచ్చా? ఈరోజు పెన్షన్లు ఆపేశాడే, ఇంకేంది వాళ్ళు వచ్చి చేసేది? కాబట్టి మనం పొరపా మనం పొరపాటు పడకుండా ఫ్యాన్ గుర్తుకే ఓటేసి పదమూడవ తేదీ ఎమ్మెల్యేగా రామ్ కుమార్ రెడ్డి గారిని, ఎంపీగా గురుమూర్తి గారిని గెలిపించుకోమని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
మన పాలెంకోట ప్రజలు మీ అందరికీ నమస్కారం. ఒకే మాట, గెలిచే పార్టీ రేపు రాజ్యం ఏలబోయేది వైఎస్ఆర్సీపీ పార్టీ. గెలిచే పార్టీకి ఓటేస్తాం, మన పథకాలన్నీ మనం పొందుతాం. ఓడిపోయేదానికి వేసి బావిలో వేసినట్టే, నూతిలో వేసినట్టే వద్దు. మనం అందరం కలిసికట్టుగా, మేము కూడా అక్కడ ఉన్న వాళ్ళమే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే ఎవరు పేద ప్రజలకు సహాయం చేస్తారో, మంచి న్యాయం నీతి ఎక్కడ నిలబడతారా అని మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసి రామ్ కుమార్ రెడ్డి గారిని, గురుమూర్తి గారిని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కరిని, మన వాళ్ళు, మన ప్రజలు, మీ అందరికీ నమస్కారం.
ఎండాకాలం
వేడి లేక చచ్చిపో వేడితో చచ్చిపోతాను, ఫ్యాన్ గాలి కావాలి. ఇక్కడ మా మన ఆంధ్రాలో కూడా ఉన్నది ప్రస్తుతం ఫ్యాన్ గాలి. ఆ ఫ్యాన్ గాలికే, ఆ ఫ్యాన్ గుర్తుకే మీరందరూ వేయాలి. మీకు మాకున్న సత్సంబంధాలు తరాలు ఈరోజు కాదు, ఎన్నో వస్తూ ఉంటాయి, ఎన్నో పోతూ ఉంటాయి. కానీ మనకున్న ఇవి పోవు. మీకేం కావాలన్నా మీరు రండి, మేమందరం ఉన్నాము. మేమందరం కూడా రామ్ కుమార్ రెడ్డి గారితో చెప్పి అన్ని పనులు మనం చేసుకున్నారు. ఇప్పుడు గుడి విషయం అన్నారు, తప్పకుండా అవన్నీ కూడా మనం చేసుకుందాం. మీరందరూ గుర్తు పెట్టుకొని రేపు పదమూడవ తేదీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అటు రామ్ కుమార్ రెడ్డి గారిని, మన గురుమూర్తి గారిని గెలిపించాలని మీరు ప్రతి ఒక్కరు కోరుతున్నాను. ఎక్కువ మాట్లాడుకునే టైం కాదు, టైం లేదు.
తెలుగుదేశంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఏం గుర్తు చేయలే. మీకు మేము ఏమైనా మేలు చేయగలాలంటే ఆయన ముఖ్యమంత్రి కావాలా? ఆయన ముఖ్యమంత్రి కావాలంటే మీదే అమ్మా,
మీరు పోరు. పోయినసారి కూడా బాగా వేస్తారు, నాకు తెలుసు.
అందరూ ఏమన్నా మన వాళ్ళకి
పోయినసారి కూడా నేనే వచ్చాను.
మీదే బాధ్యత.
అందరూ చెప్పాలా ఫ్యాను.
ఎవరి మాటలు.
మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచవలసిందిగా, రామ్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, గురుమూర్తి గారిని ఎంపీగా గెలిపించాలని మీ ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ.
ముఖ్యంగా మన రాజావారు సాయికృష్ణ యాచంద్ర వారు, అలాగే మన సర్వజ్ఞ కుమార్ యాచంద్ర గారు, అలాగే మన ఢిల్లీ బాబు గారు, మన ఆవుల వెంకటేశ్వర అన్న గారు, మిగతా మన గిరి అండ్ మన వేణురెడ్డి, అలాగే మన పాలెంకోట వాస్తవ్యులందరికీ కూడాను ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇదివరకే మీ దగ్గరికి చాలాసార్లు వచ్చాను. చిన్నప్పటి నుంచి ఇదే ఏరియాలో పెరిగిన వాడిని, మీ అందరికీ బాగా తెలిసిన వాడిని. మన గొల్లపాలెనికి పాలెంకోటకి ఉన్న అనుబంధం ఈ రోజుది కాదు, ఎప్పటి నుంచో ఉన్న అనుబంధం అది. మనం అందరం కలిసి కట్టుగా మనం జాగ్రత్తగా మనం ఒక మాట మీద నిలబడ్డ రోజు మనకు ఎటువంటి కష్టం వచ్చినా కూడా దానికోసం మేము ఉంటాము అనేది ముందడుగులేసి మీకోసం నిలబడతాననేది ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం ఒక నమ్మకమైన దగ్గర, ఒక విలువ ఉన్న దగ్గర మనం నిలబడాలి. ఏదో ఈరోజు ఒక అవకాశం ఉంది కదా, లేదో మనం ఎవరో వచ్చి మనల్ని ప్రేరేపించి మనల్ని మనల్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి మనల్ని బలహీనులుగా చేసి వాళ్ళ అవసరాన్ని తీర్చుకునేదానికి మిమ్మల్ని మీరు వాళ్ళకు ఉపయోగపడినట్టయితే రేపు ఆ నమ్మకం మిమ్మల్ని కాపాడాలి అంటే వాళ్ళ మాటలు వింటే మాత్రం మనం అధోగతికి పాలవుతాం. దానికి ఎగ్జాంపుల్ నేను, మీ బిడ్డనైనా నన్నే నేను ఇంత కష్టపడి ఎస్టాబ్లిష్ చేసి మీ దగ్గరికి వచ్చాను, మీరు నన్ను ఆదరించారు, మనం వైద్య సేవలు పెట్టాం, ఇన్ని పెట్టాం. కానీ మనం అనేది రాజ్యాధికారానికి ఒక వెంకటగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా బీసీ వ్యక్తి పనికిరాడా? ఒక యాదవ కులస్తుడు అసలు పనికిరాడా? ఎందుకు అంత నాటకం ఆడాల్సిన అవసరం ఉందా? కూతురికిచ్చి తర్వాత తండ్రికిచ్చి పోనీ ఇస్తే ఇచ్చారు, మనకు ఒక మాట చెప్పాలా? చెప్పలేదు కదా. మీరు అందరూ చూశారు కదా డే వన్ నుంచి.
చెప్పలేదు, చెప్పలే.
మా నాన్న మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది కదా, టైలర్ సుబ్బులు, బొలిగల సుబ్బులు.
తెలుసు తెలుసు అందరూ తెలుసు.
మీలాంటి కుటుంబంలో నుంచి నేను అంత కష్టపడి బీసీలకి న్యాయం జరుగుతుందనే కదా కష్టపడ్డాను. ఆ న్యాయం జరిగిందా?
జరగలేదు.
దానికి సమాధానం ఎప్పుడు చెప్పాలి? బీసీల బలం తెలియాలంటే ఎప్పుడు చెప్పాలి?
ఇప్పుడు ఓటే చెప్పాలి మనం, ఓటు రూపంగా చెప్పాలి మనం.
ఓటు రూపంలో మీరందరూ చైతన్యవంతులయ్యి ఒక్క తాటి మీద నిలబడ్డప్పుడే మా మస్తాన్ యాదవ్ మాకున్నాడు, మాకే కష్టం వచ్చినా మేము వెళ్తాం, ఆయన దగ్గర చెప్పుకుంటాం. నాకన్నా ముందు మనకందరికీ పెద్దరాజా వారు ఉన్నారు, సర్వజ్ఞ కుమార్ యాచంద్ర గారు ఉన్నారు, రాజా గారు.
ఉండాలి.
వాళ్ళు ఎప్పుడు మనకు అండదండలు వాళ్ళవి, వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు ఉంటాయి. మనమందరం ఒక తాటి మీద ఉండి రాజకీయం చేయాల్సిన అవసరం ఈరోజు మనకు వచ్చింది. వచ్చినప్పుడు మీరంతా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని నా నిర్ణయాన్ని మీరందరూ బలపరచాలని కోరుకుంటూ నేను నిర్ణయించుకున్నా. ఎందుకంటే నేను ఇక్కడ ఎలా కష్టపడ్డానో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక వైద్యుణ్ణి.
కానీ బీసీలకి న్యాయం జరుగుతుందని ఇక్కడ పనిచేశాను. కానీ ఆయన నీకు అక్కడ జరగదు నాయన, నేను కదా నీకు వై పేషెంట్ని, నువ్వు నా డాక్టర్వి, నువ్వెందుకు నన్ను హక్కును చేర్చుకున్నాడు ఆయన. పది సంవత్సరాల తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకొని నన్ను పిలిపించుకొని హక్కును చేర్చుకున్నాడు. అది విలువ. ఆ విలువ దగ్గర ఆ విలువ కోసం మనం నిలబడాలి. ఆయన ఆదేశించిన మన ఎమ్మెల్యే అభ్యర్థి మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి. మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఎవరో కాదు, మన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి, రాజలక్ష్మమ్మ గారి కుమారుడు, వాళ్ళ వారసుడు. వాళ్ళు చేసిన సేవాభావంతో తను కూడా మనకు సేవ చేయాలని వచ్చారు. ఈరోజు మనం అందరం ఆయనకు మద్దతు ఇచ్చి జగనన్నని సీఎం చేసుకొని మనకందరకు పేద ఇంటికి ప్రతి ఇంటికి ప్రతి పథకాన్ని నడిపించి గ్రామ స్థాయిల్లో ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలా వద్దా?
చేసుకోవాలా?
చేసుకోవాలంటే మీరంతా దేన్ని నిర్ణయించాలి?
ఓటేయాల మనం అందరం కలిసి.
ఏ ఓటు?
ఫ్యాను గుర్తు.
రేపు ఓటేసేటప్పుడు పదమూడో తేదీ ఇలా ఉంటది. దీంట్లో కుమార్ రెడ్డి గారిది రెండో నెంబరు, అమ్మ గుర్తుపెట్టుకోండి, రెండో నెంబరు. ఈ ఈ రెండో నెంబర్లో ఆయన ఫోటో ఉంటుంది, పక్కన ఫ్యాన్ గుర్తుంటుంది. సరేనా? ఇక్కడ పెద్దయ్య
కుమార్ రెడ్డి గారు.
ఓటు వేసేసాడు ఇప్పుడు టెంపరీగా. ఇది మీరు గుర్తు పెట్టుకొని నేను మీ అందరి కోసం తీసుకున్న నిర్ణయాన్ని బలపరచమని ప్రత్యేకంగా కోరుకుంటూ ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలి. అలాగే రెండో బూత్లో ఎంపీ గురుమూర్తి గారు ఉంటారు, అక్కడ కూడా ఫ్యాన్ గుర్తే, కాకపోతే అది ఒకటో నెంబర్లో ఉంటుంది. అది ఒకట్లో ఆయన ఫోటో కనిపిస్తుంది. ఆయన కూడా నాలాగే మన జగన్మోహన్ రెడ్డి గారికి డాక్టరు. ఆయన డాక్టర్, ఆయన వైద్యం చేసినందుకు ఆయన ఎంపీ చేశారు. నేను ఆయనకు వైద్యం చేశాను. నేను అట్టొచ్చుంటే మీకు ఎప్పుడో ఎమ్మెల్యే అయిపోయేవాడిని.
అదే అదే ఒక్క రూపాయి.
వాళ్ళు నన్ను ఎప్పుడు ఆదుకుంటారని, నా మాటకి విలువిస్తారని, మంచి మెజారిటీతో మనము ఈ పాలెంకోట మెజారిటీ మార్పు తీసుకుని వచ్చే బాధ్యత మీది. నా నిర్ణయాన్ని బలపరుస్తారని కోరు తీసుకొచ్చారు. అదే తీసుకున్నారా? ఎక్కడ తీసుకున్నారు?
బ్యాంకులో తీసుకున్నాం.
ఇప్పుడు బ్యాంకులో తీసుకున్నారు. మేలో, ఏప్రిల్లో
అప్పుడు ఇంటికాడ మాకు ఉదయాన్నే
ఇంటికాడికి రాలా, సచివాలయానికి పోయారు.
పోయిన నెలలో కదా.
ఇంటికి వచ్చే పెన్షను సచివాలయానికి పోయి ఎన్ని ఇబ్బందులు పడి, ఎందుకంటే ఇప్పుడు బ్యాంకులకి వెళ్ళారు. బ్యాంకుల్లో వాడు మూడు వేలు వేశారు. మనం ఆ బ్యాంకులు వాడే పద్ధతి ఇంకా మనలో అంత డెవలప్మెంట్ కాల. మనం అంతా ఆ బ్యాంకులు వేయంగానే వాడు బ్యాంకు ఫీజుల కింద సగం మంది లాగేశాడు. నీకు పింఛను వచ్చింది లేదు, పట్టింది లేదు. చాలా మందికి బ్యాంకులు వెళ్ళి ఎలా డ్రా చేసుకోవాలో కూడా తెలియదు. ఈ సమస్యలన్నీ వస్తాయని ఒక వాలంటీర్ని పెట్టి మీ ఇంటికి పంపించి ఆ పద్ధతిని ఆయన అందించాడు. అంటే భారతదేశంలో ఎక్కడా ఇలాంటి పద్ధతి లేదు.
ఎన్టీ రామారావు గారు ఆ రోజు పింఛన్ అనేది ముప్పై రూపాయలు మొదలుపెట్టి ఈ రోజు మూడు వేల దాకా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఇంటికి ఇచ్చాడు. అంటే ఆయన ముందు చూపు, జగన్ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం ఎంత పేద ప్రజలకి దగ్గరగా వచ్చిందో మీరు ఆలోచించండి. మీరు పెద్ద మనసు చేసుకొని రెండు ఓట్లు ఫ్యాను గుర్తుకేయాలి. మీరు ఫస్ట్ వెళ్ళంగానే ఫస్ట్ బూత్లో ఒకటో నెంబర్లో డాక్టర్ గురుమూర్తి ఎంపీ అభ్యర్థి మనకు తిరుపతి పార్లమెంటు, ఆయనకి వేయాలి. రెండో బూత్లోకి పోగానే మన ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అని ఉంటారు. ఆయన మన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి, రాజ్యలక్ష్మి గారి కొడుకు, మనకు సేవ చేయడానికి మన కోసం నిలబడ్డ వ్యక్తి. మన ఎమ్మెల్యే అభ్యర్థి రెండో బూత్లో రెండో బటన్ నొక్కాల. మొదటి బూత్లో ఒకటో బటన్ నొక్కాలా, రెండో బూత్లో రెండో బటన్ నొక్కాల. ఇది రెండో బూత్ది. రెండో బూత్లో ఎక్కడుంది ఇది? వేసి ఒక ఓటు మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తి గారికి, రెండో ఓటు మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మన వెంకటగిరికి మంచి సౌమ్యుడు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అలాగే నేదురుమల్లి రాజలక్ష్మమ్మ గారు మనకు ఎన్నో సేవలు చేశారు. అదే సేవాభావంతో మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నను కూడా మనం గెలిపించుకొని, జగనన్న పంపించిన ఈ ఇద్దరిని మనం గెలిపించుకొని మనం జగనన్నని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత, మీ ఆశీర్వాదం వైఎస్ఆర్సీపీకి ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఎందుకంటే పేదలకి దగ్గరగా వచ్చిన ప్రభుత్వం, పేదలు బాగుండాలన్న ప్రభుత్వం, పుట్టిన బిడ్డ నుంచి వృద్ధాప్యం వచ్చేంత వరకు పేదలకి ఏదో ఒక రూపంలో ప్రతి ఇంటికి ఒక మంచి చేయాలి, మంచి చేకూరాలి అని ధైర్యంగా తీసుకొచ్చిన ప్రభుత్వం మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. బీసీలను ఆదుకున్న ప్రభుత్వం, ప్రతి ప్రతి వ్యవస్థని ఒక సామాజిక న్యాయాన్ని పాటించిన ప్రభుత్వం మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ మనం తీసుకొని మనం మంచి అభివృద్ధి పదంలో నడవాలని మీరందరూ వైఎస్ఆర్సీపీని ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరు ఇక్కడ మన వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అయినటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ గురుమూర్తి గారి యొక్క విజయానికి మన పెద్దలందరూ కూడా ఈనాడు ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలా, అదేవిధంగా మన వెంకటగిరి నుంచి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగాను, తిరుపతి పార్లమెంట్ నుంచి గురుమూర్తి గారిని అఖండ మెజార్టీతో గెలిపించేదానికి గాను ఈరోజు ప్రతి గ్రామంలో కూడా అంతా కూడా మన రాజా గారు అయితేనేమి, మన డాక్టర్ గారు అయితేనేమి, ఇంకా అందరూ కూడా ఈరోజు ప్రతి గ్రామాలు కూడా తిరుగుతున్నారు. అదే నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి కూడా ప్రతి గ్రామాలు కూడా తిరుగుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుకు మీద ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మన నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని, అదేవిధంగా గురుమూర్తి గారిని రెండు గుర్తు రెండు రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా మన గుర్తు ఫ్యాన్ గుర్తు. ఫ్యాన్ గుర్తుకే ఓటేసి మన అఖండ మెజార్టీతో గెలిపించే మన పాలింకోట పాలింకోట గ్రామంలోనే మంచి మెజార్టీ రావాలని చెప్పని ఈరోజు మన పెద్దలందరూ కూడా ఇక్కడికి ఇచ్చేస్తున్నారు. వారి యొక్క సందేశం కూడా మీకు తెలియజేస్తారు. ఈరోజు గురుమూర్తి గారిని, అదేవిధంగా ఎమ్మెల్యేగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారిని ప్రతిపాదించడం జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఈరోజు మన వెంకట రాజా గారు, మన మా అస్సాన్ యాదవ్ గారు ఇక్కడికి రావటం, మీరందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీకు అందరికీ తెలిసినవే. కానీ ఈరోజు దమ్మున్న నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎక్కడ పోయినా కూడా ఆయన ఎన్ని పార్టీలు కూడా కలిసికట్టుగా వచ్చినా కూడా సింగిల్గా సింహం వస్తుంది అన్నట్టుగానే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన అభ్యర్థులను పెట్టి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా గురుమూర్తి గారిని, వారి అందరికీ కూడా ఈరోజు ప్రచారం వల్ల మన పెద్దలు వారు తెలియజేస్తారు. మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి మన లాలాపేట గ్రామం నుంచి అత్యధిక మెజార్టీతో ఇక్కడి నుంచి గెలిపించవలసిందిగా కోరుకుంటూ.